ఇంకా శనగబ్యాళ్ళు కనిపిస్తున్నాయి, కొబ్బరి కనిపిస్తుంది. ఇంకా దీనిపైన మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. రవ్వ కూడా బాగా ఉడికిపోయింది, చాలా బాగా వచ్చింది పాయసము. దానితో పాటు ఈ వంకాయ, వంకాయ తప్పనిసరిగా ఉంటుంది మా ఊర్లో మాత్రము. వంకాయ లేనిది బతుకులేదు అన్నట్టు ఉంటుంది మా వాళ్ళకి. తప్పనిసరిగా వంకాయ మాత్రం చేయాల్సిందే, అంతే. దాంతోపాటు ఇవి సండిగలు. నేను ఇక్కడ లేను కాబట్టి సండిగలు చేసుకోలే, ఇవే కొనకొచ్చి చేసుకున్నాను. ఇక్కడే ఉంటే వేస్తాను మామూలుగా. దాంతోపాటు చిత్రాన్నం, ఇంకా పెరుగన్నము అవన్నీ మామూలే. కానీ ఇంక ఇవి మేమిద్దరమే ఉన్నాం కదా, నేను నా మనవడు, అందుకోసమని ఈ కొంచెమే చేసుకున్నాము. ఇంకా పాలు పోసి వచ్చినాము, ఇద్దరం పోయి పాలు పోసి వచ్చినాము. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను గోధుమ రవ్వతో పాయసం చేసినాను కదా, చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఈ పాయసం మేము ఎక్కువ చేసుకుంటాము. ఈ నాగుల చవితిలో ఎక్కడికన్నా ఓ ఇదే పాయసమే ఉంటుంది మా ఇళ్ళల్లో కూడా. చాలా టేస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఏమి మెత్తగా ఉంటుంది కానీ గట్టిగా కాదు అది. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చాలా బాగుంది. దాంతోపాటు ఈ వంకాయ ఉంటుంది కదా, ఈ వంకాయ మాత్రం నంచుకుంటూ తింటాము మేము. వంకాయ పాయసం చాలా బాగుంటుంది. ఇంకా దాంతోపాటు అప్పడం కానీ ఏదైనా అట్లా ఏవో ఒకటి నంచుకోవడానికి ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ పాయసం ఎట్లా తయారు చేసినానో చూసేద్దాం రండి.
నేను కూడా పాలు పోస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి పాయసం చేస్తున్నాను. ఈ పాయసము చూడండి, ఇప్పుడు దీనిలోని పాయసంకి మనకి గోధుమ రవ్వే కావాలా, వేరేది అవసరం లేదు. బొంబాయి రవ్వ అలాంటివి ఏం అవసరం ఉండదు, గోధుమ రవ్వే తీసుకోవాలా. దాంతోపాటు శనగబ్యాళ్ళు, ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఒక పావు గ్లాసు శనగబ్యాళ్ళు, దాంతోపాటు బెల్లము 1.5 గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. 1.5 కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా బాగుంటుంది, స్వీట్గా బాగుంటుంది. మరి సప్పగుంటే బాగుండదు ఈ పాయసము. దాంతో శొంఠి వేసుకుంటాము మేము. యాలక బుడ్డలు అలాంటివన్నీ వేయము, శొంఠి వేస్తేనే బాగుంటుంది. యాలక బుడ్డలు వేస్తే కలర్ చేంజ్ అవుతుంది పాయసము. దాంతోపాటు మరి కొబ్బరి తురిమి పచ్చి కొబ్బరి వేస్తాము, వేయించము ఏం లేదు, అట్లే పచ్చి కొబ్బరి తురిమి వేస్తాము, చిన్నగా తురిమి బాగా వేస్తాము. ఇంకా దీంట్లోకి గోడంబి, ద్రాక్ష అలాంటివి ఏమి వేయము. ఇంకా నెయ్యి మాత్రం వేసుకుంటాము, నెయ్యి చాలా వేస్తాము, బాగుంటుంది. చట్టు మనము గోధుమ రవ్వని ఒక గంట సేపు నానబెట్టుకుంటే బాగా మెదువుగా వస్తుంది పాయసం కూడా. ఇప్పుడు నెయ్యి ఏమి వేయించాల్సిన అవసరం లేదు, ఏం లేదు. అట్లనే ఆ గోధుమ రవ్వని నానబెడతాము. దాంతోపాటు శనగబ్యాళ్ళు కూడా నానబెట్టుకుంటే బాగుంటుంది. శనగబ్యాళ్ళు నానబెట్టి కావాలంటేనే ఒక విజిల్ రానిచ్చి బంద్ చేసుకున్నామంటేనే మనకి బాగుంటుంది. ఉప్మా రవ్వ ఈ శనగబ్యాళ్ళు నానబెట్టేద్దాం. ఇంకా గోధుమ రవ్వ ఇట్లా నానబెట్టుకున్నాను. ఒక 2 సార్లు 3 సార్లు బాగా కడిగి నానబెట్టుకుంటేనే బాగుంటుంది. ఈ శనగబ్యాళ్ళు కూడా ఒక అర్ధ గంట నానబెట్టుకున్నామంటే బాగుంటాయి. ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా ఒక అర్ధ గంట అయిన తర్వాత చూద్దాం. ఇంకా హాఫ్ అన్ అవర్ అయింది మనము ఉప్మా రవ్వ నానేసి పాయసానికి. ఇప్పుడు కుక్కర్లో బ్యాళ్ళని ఉడికించుకున్నాము. ఒక విజిల్ వస్తే చాలు, ఎక్కువ పెట్టరాదు మరి కుక్కర్లో. బ్యాళ్ళు మెత్తగా అయిపోతేనే బాగుండదు పాయసము. ఊరికే కొద్దిసేపు అట్లా పెట్టేసి తీసేద్దాము. గ్లాస్ నీళ్ళు వేస్తున్నాము. దాంతోపాటు మరి ఇంకోసారి బాగా కడిగి బ్యాళ్ళు కూడా వేసేద్దాం. నానబెట్టినాం కాబట్టి తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఎక్కువ విజిల్ పెట్టుకోరాదు, ఒక విజిల్ అంతే. అది కూడా మంట హైలోనే పెట్టి విజిల్ రానియాల. మరి ఎక్కువ పెట్టినారంటేనే మెత్తగా అయిపోతేనే పాయసం అస్సలు బాగుండదు. ఇంకా ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాము. వచ్చింది చూద్దాం. ఇంకా వచ్చింది. ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ ప్లేట్ని కూడా పెట్టేద్దాము. ఎందుకోసం అంటే స్టీల్వి కదా, మనకి తొందరగా మాడిపోతుంటుంది పాయసం కానీ ఏదన్నా కానీ బాగుండదు. అందుకోసం అని చెప్పేసి పెట్టినాను. విజిల్ కూడా పోయింది, తీసేద్దాము. బ్యాళ్ళు కూడా చూడండి ఇట్లా ఉడికితే చాలు. ఇంకా మనకి రవ్వ ఉడికేలాగా మెత్తగా అయితే సరిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఇంకా మనం స్టవ్ అంటించేసుకున్నాం. మరి ఆల్రెడీ అంటించిన నేను. ఇంకా మంటను హైలో పెట్టి ఈ నీళ్ళని కూడా వేసేసుకున్నాం. ఈ వాటర్ని ఇంకా తుడబెడతాం కొద్దిసేపు. కొంచెం తూరల్లా తూడితే బాగుంటాయి నీళ్ళు. నీళ్ళు కూడా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం ఈ నానబెట్టినాం కదా ఈ ఉప్మా రవ్వ, ఈ ఉప్మా రవ్వని నీళ్ళు లేకోకుండా అంత నిదానంగా ఇట్లా పిండుకొని వేసేసుకోండి. ఇట్లా పిండి వేయాల. రవ్వ నానబెట్టినామంటేనే మనకి పాయసము స్మూత్గా వస్తుంది. నానబెట్టుకోకుండా అట్లా వేసినామనుకోండి రవ్వ రవ్వనే అనిపిస్తుంటుంది అనమాట తింటుంటే కూడా. అందుకోసమని ఒక అర్ధ గంట రవ్వ నానబెట్టుకుంటే చాలా మంచిది.
ఇప్పుడంతా బాగా కలబెట్టుకున్నాము. ఇంకా రవ్వ బ్యాళ్ళు అన్నీ బాగా ఉడికితే బాగుంటుంది మనకి. సగం ఉడికిన తర్వాత మనము బెల్లం వేసుకోవాలా. ఇప్పుడు వేసుకోకూడదు బెల్లం కూడా, రవ్వ ఉడకదు. ఇప్పుడు వేసినామంటేనా రవ్వ ఉడకదు. అందుకోసం అని చెప్పేసి రవ్వ సగం ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి మనము. ఇంకా ఇది బాగా ఉడికించుకున్నాం. ఇంకా మంటను మీడియంలో ఉంచి ఉడికించుకున్నాము. ఉడకబట్టిందేమో. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటే మనము పెట్టినామంటేనా ఏమీ ఉంటగట్టదు, ఏమీ కట్టదు. కరెక్ట్గా మనకి పాయసం బాగా వస్తుంది అనమాట. ఇట్లా నిదానంగానే ఉడికించుకున్నాము. ఇంకా చూడండి, ఇంకా అంతా ఉడికింది కదా. ఇప్పుడు మనము బెల్లం కూడా వేసేసుకున్నాము. ఇంకా బెల్లం కూడా నేను 1.75 అట్లా వేసినాను. ఎందుకంటేనా ఇప్పుడు బెల్లం సప్పగా వస్తుంది, తీయగా రావడం లేదు, అందుకోసమని వేసుకున్నాను. ఒకటికి ఒకటి వేసినామంటేనా సప్పగానే వస్తుంది. కొంచెం స్వీట్ ఉంటేనే ఈ పాయసం బాగుండేది. కూడా బాగా ఉడికించుకున్నాము. ఇంకా మంటను హైలో పెట్టద్దండి ఎప్పుడే కానీ. అదే స్టీల్ పాత్రలో ఉడికించేటప్పుడు ఎంతసేపు ఉన్నా మనం ఓపికతో మీడియం కానీ లేదంటేనా సిమ్ములోంచి కానీ ఉడికించుకోవాలి. ఏ వస్తువైనా కూడా మనం తొందర తొందరగా అంటే కాదు. అందుకోసమని తొందరగా అనే వాళ్ళకి ఇంకా సిల్వర్ కానీ లేదంటేనా ఏమైనా కూడా మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి. ఇంకంతే. ఇంకా కొద్దిసేపు ఉడికించుకున్నాము. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటుండాలా, లేదంటేనా అడుగంటుతుంది. ఇంకా 10 నిమిషాలు అయింది. ఇప్పుడు శొంఠి ఉంది కదా, శొంఠి కూడా వేసేసుకున్నాము. శొంఠి ఉంది కదా, శొంఠి కూడా దంచుకున్నాము కదా, శొంఠి కూడా వేసినాను నేను. ఇప్పుడే వేడి చేసినాను నెయ్యి. నెయ్యి కూడా ఫ్రెష్గా ఉంది. నెయ్యి మీ ఇష్టం, అది కొంచెం వేసినా బాగుంటుంది, కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది నెయ్యి. ఇంకా కొద్దిసేపు ఉడికించుకున్నాము. ఈ నెయ్యిలో ఉడికితే బాగుంటుంది. ఇంత ఉంటే మనకు తినేలోగా గట్టిగా అవుతుంది. మరి ఇంకా అంతా బాగా ఉడికింది చూడండి. ఇంతుంటే చాలు మనకి. ఇప్పుడు మనము ఇంకా చివరిలో ఒక్కటొకటి వేసుకోలేదు, అది కొబ్బరి. ఆ కొబ్బరి కూడా ఇట్లా చిన్నగా తురుము పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మామూలుగా ఎండు కొబ్బరి. నేనేం దీన్ని ఏం ఫ్రై చేయలేదు, ఏం చేయలేదు, వేయించలేదు, ఏం చేయలేదు, ఇట్లనే వేసేస్తాను. ఇట్లనే వేస్తేనే బాగుండేది. ఇది పచ్చి కొబ్బరి కూడా అంత బాగుండదు. ఇట్లనే వేసుకుంటాను. ఇంకా ఒక నిమిషం ఉడికించుకొని ఇంకా బంద్ చేస్తే అయిపోతుంది. ఇంకా మనకి పాయసం రెడీ. దీంట్లోకి ఏమి గోడంబి కానీ ద్రాక్ష కానీ ఏమి వేయడం లేదు, ఒక యాలక బుడ్డ కానీ ఏమైనా. ఇదే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఒక్క నిమిషం పెట్టి బంద్ చేద్దాం. ఇంకా ఏంది చూద్దాము. ఇంకా బాగా బెల్లము అంత బాగా స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇంతుంటే చాలు మనకి. చూడండి, ఇంతుంటే చాలు. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి, నేను గోధుమ రవ్వతో పాయసము ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.